ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండును గాక అని చెప్పి తిని, ఆ సమయమున నీ దేవుడైన యెహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యెహోవా నీ మధ్య నా వంటి ఒక ప్రవక్తను నీ సహోదరులు నీ కొరకు పుట్టించును, ఆయన మాట నీవు వినవలెను.
ఇకను కనపడు ఆ సై అడిగిన నా వంటి నీ సహోదరులు వినవలెను.
దేవుడు దేవుడుగా అక్కడ వినబడితే, దేవుడు దేవుడుగా దిగి వస్తే ఎవరు కూడా బ్రతకలేరు. అందుకు అక్కడ ప్రవక్త చెప్తుంటున్నాడు, నా వంటి ప్రవక్త మీ మధ్యలోనికి వస్తాడు, నీ మధ్య నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టింతును. ఆయన ఎవరు? యేసు ప్రభు. ఆయన మన కొరకు పుట్టినటువంటి వాడు. ఇక్కడ చెప్తూ ఉంటున్నాడు, ఆయన మాట నీవు వినవలెను. యేసయ్య మాట మనం వినాలి, ఎందుకంటే ఆయన ఒక్కడే మనల్ని రక్షించేటువంటి దేవుడిగా ఉంటున్నట్లు ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తుంటాడు. దేవుని కుమారుడైన క్రీస్తు ప్రవక్తగా, ప్రధాన యాజకునిగా, రాజాదిరాజుగా ఆయన రానయ్యున్నాడని ముందుగానే తెలపబడిన ప్రవచనము నెరవేర్చబడినది.